తెలుగువారి number one choice Telugu matrimony.
Ravichandra Reddy గారు నమస్తే అండి.
నమస్తే అండి ప్రసాద్ గారు.
సార్, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అంతర్గత సమావేశం మరి వాళ్ళ పార్టీ సభ్యులతో నిర్వహించబోతున్నారు అన్నట్లుగా వచ్చింది. సో ఇటీవల లండన్ పర్యటన ముగించుకొని వచ్చారు, దివాళీ సెలబ్రేట్ చేసుకున్నారు, మంచిదే. సో ఇప్పుడు ఏంటి ఆ కార్యవర్గ సమావేశంలో ఏం మాట్లాడకపోతారంటారు?
ఏం మాట్లాడారో మనకు తెలియదు, కానీ ఈరోజు కార్యకర్తలు అని కాదు, నాయకుల యొక్క సమావేశం ఏదైతే వాళ్ళకి దిశ నిర్దేశం ఏదో చేస్తున్నట్టు మనం టీవీల్లో వార్తల్లో చూసాం.
నాయకులు నిర్దేశం
కాబట్టి ఒక ప్రతిపక్షం అనేది ప్రతి నాయకుడు పక్షంలాగా ఉండకూడదని, ప్రతిపక్షం అంటే ప్రజల పక్షం అయి ఉండాలని, ప్రజలకున్న సమస్యల్ని ప్రభుత్వం దగ్గర చేయించటం కోసం వాళ్ళ తరపున నిలబడాలని, ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్ళి తీరాలని, వెళితే మీకు అవమానాలు జరిగితే అది మీకు కలిసి వచ్చే అంశం అని నేను చెప్పదలుచుకున్నాను.
కరెక్ట్. ఓకే.
ముఖ్యంగా ప్రజల పక్షం నిలబడే నాయకుడికి ప్రజల మద్దతు మళ్ళీ వస్తుంది. మొన్న తగ్గుండొచ్చు, కానీ నలభై పర్సెంట్ ఓట్ బ్యాంకు ysrcp దగ్గర ఉన్న విషయాన్ని మర్చిపోకూడదు. కొంతమంది నాయకులు వలస వెళ్ళొచ్చు, అనేక మంది వలస వెళ్ళొచ్చు, లేకపోతే కొత్త నీరు రాదని లేదు, కానీ పూర్తిగా అయిపోయిందని లేదు. ఆ పార్టీ ప్రజల్లో గ్రామ గ్రామాన ఉంది, అంత తక్కువ అంచనా వేయలేము. కూటమిగా ముగ్గురు ఉండబట్టి కూటమి చాలా బలంగా ఉంది, ఒకరికి ముగ్గురుగా ఉంది. ఈ రోజున ఒక్క విషయం మాత్రం నిస్సందేహంగా చెప్పదగ్గ అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ, ముఖ్యంగా సమకాలీన రాజకీయాల్లో ఒక సినిమా యాక్టర్ కాని వ్యక్తి, లేకపోతే ఇంకొక చరిష్మా లేని వ్యక్తి, ఒక వైఎస్ఆర్ తనయుడిగా వచ్చిన వ్యక్తి ఇంకా కూడా తాను చరిష్మాటిక్గా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు.
అవును
మరి ఏ ఇతరత్ర నాయకుడికి కూడా అంత క్రౌడ్ పుల్లింగ్ లేదు. ప్రజల్ని సమాయత్తం చేసి తీసుకురావచ్చు, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి కూడా తరలించుకొని తెచ్చుకుని ఉండొచ్చు, కానీ ప్రజల్లో మాత్రం ఆ చరిష్మా ఇంకా కోల్పోలేదు. అనేక కేసులు ఉన్నాయి, అనేక వివాదాలు ఉన్నాయి, అనేక ఆరోపణలు వస్తూ ఉంటాయి, అవి ఎప్పటికి పరిష్కారం అవుతాయో తెలియదు.
అవును
కానీ ఒక్క చరిష్మా నాయకుడికి సరిపోదు. ఎందుకంటే ఇక్కడ ముగ్గురు ఉన్నారు. ఒకరు chandrababu naidu గారితో పాటు లోకేష్ గారు, ఒకరు pawan kalyan గారు, ఒకటి దేశంలో కాదు ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీగా ఉన్న భారతీయ జనతా పార్టీ, అత్యంత చరిష్మాటిక్ లీడర్షిప్ ఉన్న భారతీయ జనతా పార్టీ నాయకుడైన నరేంద్ర మోడీ గారు. నరేంద్ర మోడీ గారు చరిష్మా దేశం అంతా ఉంది. సో ఇంత వ్యవస్థీకృతంగా ఉన్న వ్యవస్థని ఆయన తట్టుకోవాలంటే ఆయన ఎంత హోంవర్క్ చేయాలి? ఆయన హోంవర్క్ చేస్తున్నాడా లేదా అనేది మనకు అనవసరం, కానీ కూటమి వైపు నుంచి మనం గమనించాల్సిన అంశం. ఎందుకంటే ప్రతిపక్షం చేస్తున్న చర్యలు మనకి ఎంతవరకు బ్యాలెన్స్ చేయగలుగుతాం, మనము మనం ఏం చేస్తున్నాం, వాళ్ళు ఎంత బలంగా ఎదిగే క్రమంలో ఉన్నారనేది అబ్జర్వేషన్ అనేది మనం మరొక టీం గురించి ఆ టీంతో తలపడేటప్పుడు మనం ఆలోచించాల్సిన అంశం.
అవసరం.
ఖచ్చితంగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు వ్యవస్థీకృతంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్న దాఖలాలు కనిపించట్ల.
ఎందుకు కనిపించట్లేదంటే రోజువారీగా రాజకీయం చేయకపోవటం, తానే నిర్ణయాలు తీసుకోవాల్సిన దశ నుంచి పక్కనున్న కోటరీలో, నేను అనేకసార్లు చెప్పాను సజ్జల గారి గురించో లేకపోతే పక్కనున్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు, ముఖ్యంగా కోఆర్డినేటర్ల వ్యవస్థ, అనేక లోపభూయిష్టమైన వ్యవస్థలతో పాటు ఈ రోజుకి తాను నాయకులకు అందుబాటులో ఉండడం, లేకపోతే కార్యకర్తలు పిలిస్తే పలకడం, ఎవరో రాసిచ్చే స్క్రిప్ట్ చదవడం వెంటనే మానేయకపోతే ఆ స్క్రిప్ట్ రాసిచ్చే వాళ్ళు పనికిమాలిన స్క్రిప్ట్ రాసిస్తే ఖచ్చితంగా మాట్లాడేది పనికిమాలిన మాటలు ఏవైతే రాసిస్తారో వాటి వల్ల అతని ఇమేజ్ కూడా పలసన అయిపోతుంది.
అవును.
సో సమాజానికి పనికొచ్చే అంశం ఈ రప్ప రప్పాలు, లేకపోతే బట్టలు ఊడదీస్తాం, సప్త సముద్రాల అవతల, ఇవి కార్యకర్తల్ని లేదా యూట్యూబుల్ని ఏదైతే ట్రోలింగ్లోకి వాటికి పనికొస్తాయి తప్ప ప్రజల వైపు నుంచి మెచ్చుకోల అంశాలు ఎక్కడ?
అవును.
మీకు సింపతి వస్తే అది మీకు ప్లస్, ప్రజలు మెచ్చుకుంటే అది మీకు ప్లస్. ఇదేందబ్బా వివాదాస్పదంగా ఉన్నాయంటే ఓన్లీ యూట్యూబ్లో వ్యూస్కు మాత్రమే ప్లస్. అలా కాకుండా ఆయన ఆయన తప్పుల్ని దిద్దుకొని ఏదైనా నిర్మాణాత్మకంగా వస్తే కనీసం కూటమికి పోటీ ఇవ్వగలుగుతాడు.
అంటే
చాలామంది చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆలోచన కూడా నాకు తెలిసినంత వరకు ఉన్న పక్షాలన్నీ ఒక్కటే పరిపాలిస్తున్నాయి, వచ్చే యాంటీ ఇంకంబెన్సీ అంతా కూడా ఏకంగా మనకే వస్తుంది, దాన్ని మనకున్న ఫార్టీ పర్సెంట్ ఫిక్స్డ్ డిపాజిట్ని కలిపితే ఆలవకు గెలుస్తామని. కానీ ఇది ఫిక్స్డ్ డిపాజిట్లో లేదు, ఇది ఫ్లోటింగ్లో ఉందనే విషయం గుర్తుపెట్టుకోవాలి.
అంటే ఇప్పుడు ఆ ఫార్టీ పర్సెంట్ లేదంటారా?
ఫార్టీ పర్సెంట్ ఓట్ బ్యాంక్ వచ్చిన మాట వాస్తవం, అది ఎఫ్డీలో లేదు, అంటే ఫిక్స్డ్ డిపాజిట్లో లేదు, ఫ్లోటింగ్ డిపాజిట్.
వచ్చిన మాట వాస్తవమే. ఓకే.
ఫ్లోటింగ్ డిపాజిట్ అంటే ప్రజలు ఎటువైపు మళ్ళీ మొగ్గు చూపుతారనేది ఫ్లోటింగ్.
అవును.
అంటే వాళ్ళ ఆలోచన కానీ వాళ్ళ మార్పును కోరుకున్న నాయకత్వం మారిందా లేదా అనే దాన్ని కానీ, మీరు ఒకవేళ యాంటీ ఇంకంబెన్సీని ఐదారు పర్సెంట్ పెంచుకున్నా, ఐదారు నుంచి ఏడు పర్సెంట్ పెంచుకున్నా, ఏడు నుంచి ఒక పది పన్నెండు పర్సెంట్ వెళ్ళిపోతే వచ్చేదేముంది? సో నిర్మాణాత్మకంగా వైఖరి ఉండాలి. ఆశావాత దృక్పథంతో పాటు అత్యాశకు పోయి యాంటీ ఇంకంబెన్సీ ప్లస్ ఎఫ్డీలో వేసిన నా ఓట్ బ్యాంక్ ఉందా అని అనుకుంటే జరిగే పని కాదు. కాబట్టి కూటమి సేఫ్గా ఉంటుంది, కూటమి మళ్ళీ గెలుస్తుందని నేనైతే చెప్పగలను.
అయితే అండి, ఇక్కడ కొన్ని చోట్ల నేను చూశాను యాక్చువల్గా, అంటే కొన్ని వీడియోస్లో కావచ్చు, కొన్ని వార్తల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారు పదే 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 మనం వస్తాం మనం వస్తాం అని చెప్పేసి ఆయన చెప్పటం, కానీ వాళ్ళ నాయకులకి మాత్రం ఆ కాన్ఫిడెన్స్ లేదు అని. ఎందుకంటే ఇక్కడ చేస్తున్న చర్యలకి, అంటే వీళ్ళు ఏదైనా సరే విమర్శలు కానీ, ప్రతిదానికి ఉదాహరణకు గూగుల్ సెంటర్ గురించి కావచ్చు, ఇతరత్ర ఏ పెట్టుబడులు దానికి సంబంధించిందైనా మాట్లాడేటప్పుడు అక్కడ చేస్తున్న చేష్టలకి, వీళ్ళు చేస్తున్న విమర్శలకి, ఆ చెబుతున్న మాటలకి ఎక్కడ పొంతన కుదరట్లేదు. మరలా మనం వస్తామంటున్నారు కానీ ఆ ధోరణి ఎక్కడ కనిపించట్లేదే అనేది ఈ నాయకుల్లో ఆ ముఖ కవళికల్లో క్లియర్గా అర్థమైపోతుంది. వాళ్ళలో వాళ్ళు గుసగుసలట.
ప్రసాద్ గారు ఒక మాట క్లియర్గా చెప్పాలి. మేమేం చేస్తున్నాం, బీజేపీగా ప్రజలకు చేరువయ్యే కార్యక్రమం చేరువ పేరుతో తీసుకెళ్తున్నాం.
రైట్.
ప్రజలకు దగ్గర అవుదాం, ప్రజల సమస్యలను తీరుద్దాం, ప్రజల సమస్యల్ని ప్రభుత్వానికి నివేదిద్దాం, ప్రభుత్వం దగ్గర పని చేయించుకుందాం. పని చేయకపోతే మేము పని చేయించడానికి కూటమిలో భాగస్వామ్యంగా నిర్మాణాత్మకమైన వ్యవహార తీరుతో పని చేయించుకుందాం.
రైట్.
ఇది మా తీరు. అదే పని వాళ్ళు చేసి వాళ్ళు కానీ ఆ విధంగా ఫెయిల్ అయితే ప్రజలతో కలిసి అక్కడ ధర్నా చేయొచ్చు. అక్కడ అప్పుడు ప్రజలు తోడుగా ఉంటారు.
అవును
మీరు పోగేసుకుని తీసుకురావాల్సిన అవసరం, ట్రాక్టర్లో తరలించాల్సిన అవసరం, వ్యవస్థీకృతంగా జనాలు ఎప్పుడైనా జనాల నుంచి స్వచ్ఛందంగా ఎప్పుడైతే మీతో నడుస్తారో అప్పుడే మీ నాయకత్వం అనేది ఆ లోకల్ నాయకత్వాలు కూడా ఎస్టాబ్లిష్ అవుతాయి.
అవును బలపడుతుంది.
వాళ్ళ సమస్యల్ని మీ భుజాన్ని వేసుకున్నప్పుడు సామాన్యుడి నాయకుడు అవుతాడు.
అవును.
అది మర్చిపోయి నాయకుడు పిలిస్తే పది మందిని తోలుకురమ్మన్నా, పది మందిని తీసుకురమ్మన్నా, లేకపోతే అనేక రకాల వ్యవస్థీకృతంగా ఉన్న ప్రభుత్వం దగ్గర ఆగడాలు చేస్తామన్నా లేకపోతే ఏదో ఒకటి చేస్తామంటే ఊరుకోదు కాబట్టి వాటన్నిటికీ దడిసి కూడా జనం రారు. కానీ ఎప్పుడు వస్తారు? వాళ్ళలో ఆక్రోశం, ఆక్రోశం తీరినప్పుడు ప్రభుత్వం పట్ల నిజమైన వ్యతిరేకతకి ఇతనైతే మమ్మల్ని పరిష్కరిస్తాడన్నప్పుడు వస్తాయి. అలాంటిదేమీ జరగడంలా. ముఖ్యంగా కూడా ఈ రోజుకి ఒక భ్రమలో ఉన్నారు. మూడు పార్టీలు ఉన్నాయి, దానికి ఆల్టర్నేట్ మనమే, కాంగ్రెస్ లేదు, కమ్యూనిస్టులు ఉన్నా లేనట్టే, మిగతా ఇంకెవరూ లేరు.
అవును.
నాకు తెలిసిన సమాచారం ప్రకారం వచ్చే సంవత్సరం విజయదశమి లోపల జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ప్రత్యామ్నాయం పుట్టబోతుంది.
ఓహో.
ఖచ్చితంగా పార్టీలు ఒకటో రెండో రావచ్చు. సో ఒకటో రెండో వచ్చినప్పుడు ysrcp ఓట్ బ్యాంక్ని చీల్చే పార్టీలు అయితే నష్టం ఎవరికి?
వైసీపీకే.
సో కాబట్టి ఖచ్చితంగా కూడా ఈ న్యూస్ బ్రేక్ నేనే ఇచ్చాను మీకు.
ఆ ఫోర్స్ ఎవరండి?
అది నాకు ఇంకా తెలీదు, కానీ నాకు వినవస్తున్న వార్తల మీద నేను పూర్తిగా నిర్ధారణగా చెప్పకూడదు కూడా.
ఓకే.
వచ్చిన రోజు దాని గురించి మాట్లాడదాం. కానీ ఖచ్చితంగా వచ్చే సంవత్సరం ఉగాది తర్వాత, వచ్చే సంవత్సరం విజయదశమిలోగా ఒకటి లేదా రెండు పార్టీలు జగన్మోహన్ రెడ్డి గారిని టార్గెట్ చేసే పార్టీలు రాబోతున్నాయని నాకున్న సమాచారం.
రైట్. అయితే ఇక్కడ వీళ్ళ స్ట్రాటజీస్ ఉంటాయి కదండి. ఇప్పుడు ఉదాహరణకి వీళ్ళు ఓడిపోయారు, విపక్షం ప్రతిపక్ష హోదా లేకపోయినా ఉన్న పార్టీ అదే కాబట్టి వీళ్ళు ప్రజలకు చేరువ అవ్వాలి. అవ్వాలి అంటే కొన్ని కార్యక్రమాలు ఎంచుకుంటారు. అయితే ఆ కార్యక్రమాలు ఎంచుకునేటప్పుడు నిర్ణయం ఎవరు తీసుకుంటున్నారు? ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న కార్యక్రమాల్లో ఒకటి తెనాలి ఇన్సిడెంట్, వాళ్ళు ఎవరో గంజాయి బ్యాచ్ నలుగురు, వాళ్ళ పరామర్శ. అలాగే రెంటపాళ్ల సత్తెనపల్లి నియోజకవర్గంలో ఒక వ్యక్తి మరణిస్తే ఒక సంవత్సరం తర్వాత విగ్రహావిష్కరణ కార్యక్రమానికి వెళ్ళటం, తద్వారా ఇంకో ముగ్గురు మరణించటం.
అక్కడికి వెళ్ళినప్పుడు మళ్ళీ చనిపోయారు, ముగ్గురు చనిపోయారు.
సో అసలు ఈ స్కెడ్యూల్ ప్లానింగ్ ఇదంతా ఎవరు చేస్తున్నారండి?
యాక్చువల్గా ఏంటంటే వైఎస్ఆర్సీపీకి ఇంతకుముందు ఐప్యాక్ టీము అన్ని స్ట్రాటజీస్ చేశారు.
అవును.
దాని తర్వాత వేరే ఒకరిని హైర్ చేశారు. తర్వాత హిడెన్గా కొంతమంది ఐప్యాక్ సభ్యులు ఐప్యాక్తో సంబంధం లేకుండా కూడా ఉన్నారని నాకున్న సమాచారం, సబ్జెక్టు కరెక్షన్.
ఓకే.
ఎవరు ఉన్నప్పటికీ కోటరీదే పెత్తనం. కోటరీ కానీ, కోటరీ ఉండడం తప్పు కాదు, కోటరీ కానీ లేకపోతే ఏ ఏజెన్సీస్నైనా మనం స్ట్రాటజిస్టులుగా పెట్టుకుంటే వాళ్ళు కానీ మరి ఇంకెవరైనా కానీ వాళ్ళు ఇచ్చేవన్నిటినీ కూడా క్రోడీకరించుకొని నిర్ణయం తీసుకొని ఇది కరెక్ట్, ఇది చేద్దాం, ఇది వద్దనే నాయకత్వం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉన్నట్టు కనపడదు. ఎందుకంటే వాళ్ళు చెప్పినవి చెప్పినట్టు చేసి అబాస్పాలవుతుంది. దానివల్ల అలా కాకుండా chandrababu naidu గారు కూడా ఎలక్షన్కి ముందు స్ట్రాటజిస్ట్ని పెట్టుకున్న మాట వాస్తవం.
అవును.
ఆయన పెత్తనం ఎక్కడా నడవనీలే. ఆయన ఇచ్చే ఇన్పుట్ తీసుకున్నాడు, ఈయన ఐవీఆర్ఎస్ ద్వారా సర్వేలు చేసుకున్నాడు, రకరకాల ఇన్పుట్లు తీసుకున్నాడు, విలేకరులను పెట్టుకున్నాడు, చిట్చాట్లు చేశాడు, రకరకాల ఒపీనియన్ సేకరించాడు.
అవును.
అంతిమంగా క్యాండిడేట్ సెలక్షన్ విషయం కానీ నిర్ణయాలు కానీ ముఖ్యంగా కూడా పూర్తిగా chandrababu naidu గారు తీసుకున్నారు. ఈ రోజు కూడా chandrababu naidu గారిని గురించి ఎందుకు చెప్పాలంటే, ఈ వయసులో ఒకవైపు ప్రభుత్వాన్ని నడుపుతూ ప్రోగ్రెసివ్గా కూటమిని ముందుకు తీసుకెళ్తూ పార్టీ ఆఫీస్కి ఆయన ఇచ్చే టైము మరి ఏ నాయకుడు కూడా, ముఖ్యంగా ప్రతిపక్ష నాయకుడు ఏ రోజు ఇవ్వని అంశం. మేమంటే బీజేపీగా ఏ రోజు కూడా పార్టీ కార్యాలయానికి అధ్యక్షుడు అనుసంధానంగా కూడా రోజువారీ పనిచేసే పార్టీ బీజేపీ. మరోవైపు pawan kalyan గారు కూడా పార్టీ కార్యాలయంలో అందుబాటులో ఉంటున్నారు, టైమింగ్స్ మరీ ముందే చెప్పి.
అవును.
మరి జగన్మోహన్ రెడ్డి గారు అంత టైంని వెచ్చించడం లేదు. పైగా వెచ్చించిన రోజు కూడా వాళ్ళు ఇచ్చిన కార్యక్రమం అమలు చేసి వెళ్ళిపోతున్నాడే కానీ తనంతట తాను ఇచ్చిన దాన్ని ఫిల్టర్ చేసుకుని తను కార్యక్రమాన్ని ఏది కరెక్ట్ ఏది కాదు, ఇదైతే మనకు కరెక్ట్, ఇది వద్దు, దీన్ని మార్చండి, ఇలా చేయండి అని చెప్పిన దాఖలాలు కనపడడంలే ఫీల్డ్లో. సో అది మేజర్ మైనస్. కాబట్టి ఈ మైనస్ల నుంచి ఎస్టాబ్లిష్ అయ్యి తనొక్కడే ఆల్టర్నేట్గా ఉంటాడా, తనకు బదులు వేరే ఎవరైనా ఒకరిద్దరు బలవంతులు ఎవరైనా పార్టీ పెడితే, బలవంతులు అంటే in the sense Jaganmohan Reddy గారిని కొట్టేసి వాళ్ళు ముఖ్యమంత్రులు అయిపోతారా, లేకపోతే అలా కాకపోయినా ఇంకో రకంగా దెబ్బ కొడతారా అని తెలియదు.
అట్లా కాదు కానీ
కానీ నాకు తెలిసిన సమాచారం మేరకు నిర్ధారణగా చెప్తున్నా, వచ్చే సంవత్సరం ఉగాది నుండి వచ్చే సంవత్సరం విజయదశమి లేగా ఒకటి లేదా రెండు పార్టీలు ysrcp టార్గెట్గా రంగంలోకి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోకి రాబోతున్నాయి.
రైట్, చూద్దామండి. Thank you.